Hello friends, welcome back to my channel. నేను ఈరోజు చూపించే వీడియో కౌగీతో చేసిన మాయిశ్చరైజింగ్ క్రీమ్. ఇప్పుడు ఈ వీడియో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. ఉండు ఒకసారి నేను కూడా ట్రై చేసి చూద్దాము వస్తుందా లేదా అని చెప్పేసి ట్రై చేశాను. కానీ చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. మామూలుగా అయితే అందరూ వాటర్ వేస్ట్ చేస్తున్నారు. వాటర్ వేయకుండా చేస్తే వస్తుందా లేదా అని చెప్పేసి నేను ట్రై చేశాను. అది కూడా కౌగీతో ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చిందండి. అది మామూలుగా మనకి 2 డేస్ తర్వాత ఏమైనా కరుగుతుందేమో అని కూడా ట్రై చేశాను, కానీ కరగకుండా అలాగే ఉంది. చాలా బాగుంది ఈ క్రీము. ఇప్పుడు దీని తయారీ ప్రాసెస్ చూద్దాము. ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ తీసుకొని అలాగే దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ గీ వేసాను. గీ వేసిన తర్వాత ఇలాంటి పొడవైన గ్లాస్ తీసుకోండి. తీసుకొని కింద వెడల్పుగా ఉండేదైతే మనకి తిప్పడానికి అనేది చాలా బాగుంటుంది. ఇది ఏమంటే టైం టేకింగ్ ప్రాసెస్. ఇది ఇలా కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. ఈ విధంగా తిప్పిన తర్వాత చూడండి, క్రీమ్ అనేది మనకి మంచిగా తయారైంది. కొంచెం మధ్య మధ్యన గట్టిగా అవుతున్నట్టు అనిపిస్తుంటుంది, కానీ మనం కంటిన్యూస్గా తిప్పితే చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా తయారైన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. నేను ఏంటంటే ఫస్ట్ ట్రై చేస్తున్నందుకు కొద్దిగా ట్రై చేశాను. ఈసారి నుంచి నేను రెగ్యులర్గా ఇదే క్రీమ్ని నేను తయారు చేసుకుంటాను. ఈ విధంగా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు చేతికి కొద్దిగా అప్లై చేశాను. ఒక చేతికి అప్లై చేశాను. ఆ చేతికి ఈ చేతికి చాలా డిఫరెన్స్ అనేది తెలిసింది. చాలా సాఫ్ట్గా చాలా బాగుంది చూడండి. చూడ్డానికి కూడా లుక్ చాలా బాగుంది. ఆ కలర్ఫుల్గా అది కౌగీతో చేసుకుంటే ఈ కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే ఈ కౌగి మాయిశ్చరైజింగ్ క్రీమ్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.